మంత్రి రోజా పంచాయతీ ముఖ్యమంత్రి జగన్ వద్దకు చేరింది. నగరి నియోజకవర్గంలో రోజా వ్యతిరేక వర్గం తయారైంది. రోజా తీరు నచ్చక ఆమెపై నిరసన గళమెత్తుతున్నారు. ఆమె సోదరులు కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలను వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆమెకు ఈసారి టికెట్ ఇవ్వొద్దని ఖరాఖండిగా చెబుతున్నారు. రోజాకు టికెట్ ఇస్తే తామే ఓడిస్తామని తెగేసి చెప్పారు. దీంతో రోజా వ్యవహారం అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఇదిలా ఉంటే తాడేపల్లిలోని సీఎం కార్యాలయానికి రోజా వచ్చారు. జగన్ ముందు ఆమె తన గోడును వెళ్లబోసుకున్నారు. నియోజకవర్గంలో సొంత పార్టీ వాళ్లే కావాలని టార్గెట్ చేస్తున్నారని, తన ఎదుగుదల ఓర్వలేక ఇలాంటి చర్యలకు దిగుతున్నారని జగన్కు చెప్పినట్లు సమాచారం. జరుగుతున్న పరిణామాలను వివరిస్తూ అసమ్మతి నేతలపై జగన్కు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. పనిలో పనిగా టికెట్ కూడా అభ్యర్థించినట్లు వినికిడి. ఇదిలా ఉంటే ఎన్నికల నగారా మోగే సమయం దగ్గర పడుతుండటంతో వైసీపీ అభ్యర్థుల జాబితాపై కసరత్తు ముమ్మరం చేస్తోంది అధిష్టానం. ఇప్పటికే 12 జాబితాలను వైసీపీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నెల 16న తుది జాబితాను జగన్ ప్రకటించనున్నారు. అయితే ఇప్పటి వరకు టికెట్ రాని ఆశావాహులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు చివరి జాబితాలోనైనా తమ పేరు ఉంటుందనే ఆశతో ఉన్నారు. ఇదిలా ఉంటే గత 2 సార్లు నగరి నియోజకవర్గం నుంచి గెలిచిన రోజాకు ఈసారి టికెట్ వస్తుందా రాదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఆమెకు టికెట్ ఇస్తే ఓడించి తీరుతామని అసమ్మతి వర్గం హెచ్చరిస్తోంది. మరి సీఎం జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియాలంటే ఈ నెల 16వ తేదీ వరకు ఆగాల్సిందే.